హాయ్ అండి, welcome to SanDiegoVlogs. నిన్న ఈవినింగ్ వాక్కి వెళ్ళినప్పుడు స్కూల్ గార్డెన్ వైపు వెళ్ళానండి. ఆ గార్డెన్ ముందున్న ఫ్లవర్స్ ఇవి చాలా వెరైటీస్ ఉన్నాయండి. గార్డెన్ కూడా చాలా పెద్దది. అలాగే ఇదేమో గ్రేప్స్ వైన్, చాలా ఉన్నాయి గ్రేప్స్. మాకు కాలిఫోర్నియా వెదర్కి గ్రేప్స్ బాగా వస్తాయండి. ఇక్కడ చాలా మందికి గ్రేప్స్ తోటలు ఉంటాయి. వైన్ అది కూడా ప్రిపేర్ చేస్తారు. చాలా పెద్ద బంచెస్ కూడా ఉన్నాయండి. ఈ మొక్క కూడా చాలా ఇయర్స్ ఓల్డ్. నేను ఆల్మోస్ట్ దీన్ని ఒక 7-8 ఇయర్స్ నుంచి చూస్తున్నాను మా కమ్యూనిటీలోని. అలాగే వేరే ఫిలిపినో వాళ్ళు బీరకాయ మొక్కలు కూడా వేసుకున్నారండి. బీరకాయలు కూడా బాగా కాస్తున్నాయి. కింద చూస్తే వరుసగా ఒక 6-7 పాట్స్ పెట్టి ఎవ్రీ పాట్ లో ఒక్కొక్క మొక్క వేశారండి. చాలా క్లవర్ గా వేశారు. ఇన్ని మొక్కలు వేస్తే పాలినేషన్ కూడా బాగా జరుగుతుంది. చూడండి, కింద 2 బీరకాయలు కూడా ఉన్నాయి పెద్దవి. అలాగే ఇది కూడా వాళ్ళ మిరపకాయ మొక్క, చెట్టు నిండా మిరపకాయలు ఉన్నాయండి. కొంచెం పక్కకి వెళ్తే ప్యాషన్ ఫ్రూట్ వైన్ కూడా ఉందండి. ఇంకా పచ్చిగానే ఉన్నాయి, పండలేదు, బట్ చాలా అందంగా ఉన్నాయి ప్యాషన్ ఫ్రూట్స్. ఇది వేరే వాళ్ళు వేసుకున్నారు. లోపల కూడా నేను జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో అసలు. ప్యాషన్ ఫ్రూట్ కూడా హెల్త్ కి చాలా మంచిదని ఈ మధ్య చాలా మంది చెప్తున్నారండి. అఫ్ కోర్స్ అన్ని ఫ్రూట్స్ మంచివే కదా, ప్యాషన్ ఫ్రూట్ కోసం ఈ మధ్య మనందరికీ తెలుస్తుంది. నేను మా అబ్బాయి ఈవినింగ్ వాక్ కి వచ్చామండి. ఇంకా వాడిని బలవంతంగా తీసుకుని వచ్చాను. స్కూల్ గార్డెన్ వైపు వెళ్దాం రా అని ముందు చుట్టూరా ఒక రౌండ్ వేసాము. దీంట్లోకి మనం ఎంటర్ అవ్వాలి అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలండి. వాళ్ళు అలౌ చేస్తే మనం ఎంటర్ అవ్వచ్చు, లేదంటే మనకి ఇక్కడ లాట్ ఉండాలన్నమాట, మనం రెంట్కి తీసుకోవచ్చు. ఇక్కడ అలాగే బఠానీ మొక్కలు వేశారండి. చాలా బఠానీలు ఉన్నాయి. ఇది స్వీట్ పీస్ ఫ్లవరింగ్ స్టైల్, అంటే ఇక్కడ కొంతమంది ఓన్లీ ఫ్లవర్స్ కోసమని బఠానీ మొక్కలు వేస్తారండి. ఇది మెయిన్ గేట్ అన్నమాట. సమ్మర్ లో స్కూల్ క్లోజ్ చేసి ఉంటది కాబట్టి మనం కావాలంటే వాలంటీర్ వర్క్ చేయొచ్చు. ఇక్కడ మా కమ్యూనిటీలో అపార్ట్మెంట్స్ లో ఉండే వాళ్ళకి బ్యాక్ యార్డ్ స్పేస్ ఎక్కువ ఉండదు కాబట్టి వాళ్ళు ఇక్కడ లాట్స్ తీసుకొని చేస్తారండి. కొంతమందికి బ్యాక్ యార్డ్ ఉన్నా కూడా ఇలా అందరితో కలిపి గార్డెనింగ్ చేసుకుంటే బాగుంటుందని వాళ్ళు కూడా తీసుకుంటారు. మేము ఫస్ట్ అపార్ట్మెంట్ లో ఉండేటప్పుడు నేను కూడా ఇలాగ అక్కడ దగ్గరలో ఉన్న కమ్యూనిటీ గార్డెన్ లో ఇలాగే లాట్ తీసుకొని చేశానండి. ఇక్కడ ఒక ఫిలిపినో కపుల్ గార్డెనింగ్ చేసుకుంటే వాళ్ళని నేను అడిగి లోపలికి వచ్చాను. వాళ్ళు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, అన్ని నాకు చూపిస్తున్నారు అనమాట. ఈ ఫ్లవర్స్ కూడా స్కూల్ వాళ్ళు వేశారంటే చూడండి ఎంత అందంగా ఉన్నాయో. తను వేరే వాళ్ళు వెకేషన్కి వెళ్ళారని చెప్పి వాళ్ళ లాట్స్ కూడా తనే హెల్ప్ చేస్తున్నారంట. ఈ జుకినీలు కూడా నాకు ఇచ్చారు తీసుకోమని. స్నైల్స్ చిన్న బేబీ మొక్కల్ని తినకుండా ఇలా వైర్ బాస్కెట్స్ పెట్టారండి. అలాగే వీళ్ళు కాకరకాయ పాదు కూడా వేశారు. చూడండి పాదు ఎంత హెల్తీగా ఉందో, అండ్ చాలా కాకరకాయలు ఉన్నాయి. వీళ్ళ కాకరకాయలు మనకన్నా కొద్దిగా డిఫరెంట్గా ఉంటాయండి. 2 వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఒకటి స్మూత్ కాకరకాయలు ఉన్నాయి, ఇంకొకటేమో మన రెగ్యులర్ స్టైల్ ఉన్నాయి. అలాగే బీన్స్ వేసుకున్నారు, ఇంకా టమాటోలు కూడా వేసుకున్నారు. చాలా హెల్తీగా చాలా గ్రీన్ గా ఉన్నాయండి. టమాటాలు కూడా చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. వంకాయ మొక్కలు కూడా చాలా వేశారండి.
పెద్ద పెద్ద వంకాయలు ఉన్నాయి. అలాగే కింద సీడ్ ట్రేస్లో కొత్త మొక్కలు, కొత్త సీడ్స్ కూడా నెక్స్ట్ సీజన్కి వేసుకుంటున్నారు. అలాగే ఇది బటర్ఫ్లైస్ వాళ్ళు పెంచుతున్నారండి. ఇది మిల్క్ వీడ్ ప్లాంట్ అనమాట. మిల్క్ వీడ్ ప్లాంట్ ఆకుల్ని బటర్ఫ్లైస్ ఇష్టంగా తింటాయి. అక్కడ చూస్తే పైన కూడా రెండు బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, అంటే ఇవి బాగా తిని క్యాటర్పిల్లర్ స్టేజ్లో ఉన్నప్పుడు బాగా ఫుడ్ తింటాయి. తిన్నాక అవి కొకూన్స్ లాగా ఫార్మ్ అయ్యి తర్వాత అందులోంచి బటర్ఫ్లై కింద అవుతాయి అన్నమాట. నేనైతే ఈవినింగ్ గార్డెన్లో బాగా ఎంజాయ్ చేశానండి వాక్. ఈ వీడియోలో అయితే నేను ఇంకా 10% ఆఫ్ the garden మాత్రమే కవర్ చేశానండి. ఇంకా చాలా పెద్దగా ఉంది, చాలా మంది చాలా వెరైటీస్ గ్రో చేస్తున్నారు. వీలైతే అవి కూడా నెక్స్ట్ టైం క్యాప్చర్ చేస్తాను. కొన్ని హెయిర్లూమ్ టమాటోస్, చెర్రీ టమాటోస్, అలాగే రెండు రకాల జుకినీస్ కూడా ఆవిడ నాకు ఇచ్చారండి. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీలైతే మీరు కూడా ఈవినింగ్ వాక్స్కి వెళ్ళండి. Thank you.